ఎవరు ఎవరతను?
కేకే కేకే
కేకే కేకే అంటే ఎవరు? కేకే అంటే ఎవరు? గోపాల్, గోపాల్ చెప్పు గోపాల్, కేకే అంటే ఎవరు చెప్పు గోపాల్.
కృష్ణకాంత్, గంగాధరం గారి అబ్బాయి.
నువ్వు అడుగడుగునా మాకు అడ్డం వచ్చావు. మా నాన్నగారిని మాకు కాకుండా చేశావు. మా ఫ్యాక్టరీ మేము అమ్ముకోకుండా చేశావు. యాజమాన్యాన్ని మా చేతిలో రాకుండా చేసి మా ఆస్తులు మాకు కాకుండా చేశావు. మా డబ్బు మా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడదాం అనుకుంటే అలా కాకుండా ముళ్ళులా అడ్డుపడ్డావు.
అమ్మా, ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు?
నేను నేను సమీర్. ఏం లేదు సందీప్.
రాజమ్మ, భోంచేద్దుగాని రామ్మా.
వద్దు మైసమ్మ, నాకు ఈరోజు ఆకలిగా లేదు.
సమీర్ బాబు గుర్తొచ్చినట్టున్నాడు సందీప్ బాబు. పోనీలే, కాసేపు అమ్మని ఒంటరిగా వదిలేద్దాం. నేను రాజమ్మకు పాలు తీసుకెళ్తా గాని నువ్వు కొంచెం ఎంగిలి పడుదుగాని రా బాబు.
సమీర్! సందీప్, సందీప్ ఏం చేస్తున్నాడు? సందీప్, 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 సందీప్!
సందీప్, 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 మైసమ్మ, మైసమ్మ, సందీప్ ఎక్కడ? సందీప్, మైసమ్మ,
ఏంటమ్మా? ఏంటి రాజమ్మా?
మైసమ్మ, సందీప్, సందీప్ రూమ్ లో లేడు. ఇల్లంతా వెతకని ఎక్కడా కనపడడం లేదు మైసమ్మ.
అది కాదు రాజమ్మా.
అర్ధరాత్రి దాటింది, సందీప్ కనపడడం లేదు మైసమ్మ.
రాజమ్మ, నువ్వు కంగారు పడమాక. సందీప్ బాబు బయటే ఉన్నాడు.
బయట ఎందుకు?
ఎవరో ఫ్రెండ్స్ వచ్చారంట, నాతో చెప్పి బయటికెళ్ళాడు.
అయ్యో, ఇంత రాత్రి ఫ్రెండ్స్ ఏమిటి? సందీప్, సందీప్,
ఏంటో పాపం రాజమ్మ ఎంత కంగారు అడిపోతుందో.
సందీప్, సందీప్, సందీప్,
వస్తున్నా అమ్మా. అమ్మా అమ్మా ఏమైంది? నువ్వెందుకు వచ్చావు?
ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఎక్కడికి వెళ్ళావురా?
బయట లాన్లో ఉన్నానమ్మా.
ఏం చేస్తున్నావురా?
అది ఫ్రెండ్స్ అర్జెంటుగా ఏదో ఫోన్ నెంబర్ కావాలని వస్తే.
చాలు, మీరు ఫ్రెండ్స్తో తిరగడా చాలు, మీ స్నేహాలు చాలు, వద్దు. ఇక మీద నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఎవరిని ఇంటికి రానివద్దు.
అమ్మా కానీ వాడు రాజా, నీకు కూడా తెలుసు కదా, వాడు నా పాత ఫ్రెండ్ అమ్మా.
వద్దు సందీప్, వద్దు, నీకు దండం పెడతాను, నా మాట విను. ఇప్పటికే పొరపాటు చేసి ఒక కొడుకును పోగొట్టుకున్నాను. ఇక నిన్ను నిన్ను ఏ విధంగానూ నేను దూరం చేసుకోలేను. సందీప్, నా కనుచూపు మేర దాటి నువ్వెక్కడికి వెళ్ళొద్దు నానా. నాకు తెలియకుండా ఎవరిని కలవద్దు, ఎవరిని కలవద్దు నానా. నా మాట విను సందీప్, నాకు మాట ఇవ్వు. నాకు తెలియకుండా ఎవరిని కలవనని, ఎవరి మాట నమ్మనని నాకు మాట ఇవ్వు సందీప్.
అదేంటమ్మా ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? నేనెవరి మాట వింటాను?
వద్దు సందీప్, వద్దు, నాకు అవన్నీ అక్కర్లేదు. నువ్వు నాకు మాట ఇవ్వు, నువ్వు నాకు తెలియకుండా ఒక్క అడుగు కూడా వేయనని మాట ఇవ్వు సందీప్, అంతే.
అలాగేనమ్మా, నీకు తెలియకుండా నేనేం చేయను, సరేనా
చాలు చాలు సందీప్, చాలు. ఇది నాకు సందీప్ కాపాడుకుంటారు, నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటారు. అలాగే అంజలి తెచ్చేసుకుంటారు, అంజలి కూడా తెచ్చేసుకుంటారు. మీ ఇద్దరి మీద మీ ఇద్దరి మీద ఎవరు నీడా పడకుండా జాగ్రత్తగా కాపాడుకుంటారు. మిమ్మల్ని ఎవరు నా నుంచి విడదీస్తారో చూస్తాను. నా కంఠంలో ప్రాణం ఉండగా మీ ఇద్దరిని ఎవరు ఏమీ చేయలేరు. ఈసారి దేవుడు వచ్చినా సరే ఈ తల్లి ముందు తల వంచాల్సిందే. మీ ఇద్దరిని ఎవరు ఏమి చేయలేరు, ఎవరేమి చేయలేరు సందీప్, ఎవరేమి చేయలేరు.
అమ్మా?
సందీప్, సందీప్.
అంజలి ఈరోజు వస్తుందేమో, చూసి ఎన్నో రోజులైపోయినట్లుంది. రాని, అసలు మాట్లాడను. కాలేజీ టూర్కెళ్ళి ఇన్ని రోజులు ఉండిపోతుందా? అమ్మో, మాట్లాడకుండా ఉండగలనా? నా చిట్టి తల్లి ఎప్పుడు వస్తుందో ఏమిటో.
బావా, మీరు ఇక్కడే ఉన్నారా?
గోవిందు, అలా డల్గా ఉన్నావే? నువ్వు మీ ఊరు వెళ్ళావని చెప్పిందిగా మీ అక్కయ్య.
అన్నీ అబద్ధాలే. అక్క నన్ను బయటకు పంపంది.
అసలు ఏమైందిరా?
బావా,
అరే, అలా ఏడుస్తున్నావెందుకురా?
ఘోరం జరిగిపోయింది బావా. అది వింటే మీరు తట్టుకోలేరు.
ఏమైందిరా?
అంజలి అంజలి ఇంట్లోంచి పారిపోయింది.
ఏంటి,
అవును బావా. అక్క, ఆ తులసమ్మ, మా నాన్న వాళ్ళందరూ కలిసి చేసిన దుర్మార్గం వల్ల అంజలి ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
అసలేమైందిరా?
అది బావా జరిగిన సంగతి.
ఎంత దారుణం! ప్రభావతి,
అదర్ మా అక్క పని అయిపోయింది, మా ఊరు వెళ్ళిపోతాను.
ప్రభావతి, ప్రభావతి, ప్రభావతి!
ఆ వస్తున్నానండి. అబ్బబ్బబ్బా, వచ్చే వరకు ఆగలేరు. ఏమిటండి?
అంజలి వచ్చిందా?
రాలేదు. ఎవరితో తిరుగుతుందో ఏమో.
ఒరే ఆగరా, దాన్ని చంపేస్తావా?
నువ్వు అడ్డురావు. ఇది ఇది పాపిష్టిది, దీన్ని ఏం చేసినా తప్పులేదు.
అదేం తప్పు చేసిందిరా?
నా అంజలిని నా నుంచి దూరం చేసింది.
అలా అని ఎవరన్నారు?
నువ్వు మాట్లాడకు. అయినా పిన్ని, ఏళ్ళొచ్చాయి కదా, నీకు సిగ్గు శరం లేదా? బుద్ధి లేదా నీకు? దాంతో కలిసి దుర్మార్గాలు చేస్తావా?
అంజలిని గోవింద్కిచ్చి పెళ్లి చేస్తానన్నాను. అంత మాత్రాన్ని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలా?
ఏ అధికారంతో అంజలికి పెళ్లి చేద్దామనుకున్నావే?
చిన్నప్పటి నుంచి దాన్ని పెంచి గాడిద చాకరీ చేశాను. ఆ అధికారంతోనే చేయాలనుకున్నాను.
ఒసేయ్ ఒసేయ్, చిన్నప్పటి నుంచి దాన్ని కాల్చుకుతున్నావు. అంజలి మంచిది కాబట్టి నువ్వు పెట్టే బాధలన్నీ భరించి తన కష్టం ఏదో తాను పడింది. అంజలి డబ్బు తిన్నావు, ఇప్పుడు ఏకంగా అంజలినే మింగేయాలని చూస్తున్నావు.
ఇష్టం లేకపోతే లేదని చెప్పాలి, లేదా వాళ్ళ అమ్మ దగ్గరకు పోవాలి. అంతేగాని ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నానని ఈ బెదిరింపుత్రాలేమిటో.
ఛే నోర్మై! తల్లి ప్రేమ తండ్రి ప్రేమ కరువైన అపోహలో అంజలి ఎంతగా నలిగిపోయిందో మీకేం తెలుసు? ఓ గాజుబొమ్మను చూసినంత జాగ్రత్తగా చూశాను అంజలిని.
ఇప్పుడేమైందని ఓ నాలుగు రోజులు అటు ఇటు తిరుగుతుంది, ఏ ఫ్రెండ్ ఇంట్లోనో పడుకుంటుంది. మీరు వచ్చారని తెలిసి తిన్నగా ఇక్కడికే వస్తుంది. ఆ తర్వాత ఏ హాస్టల్లోనో పాడేయండి.
రాదు, ఈ దరిద్రపు వాతావరణంలోకి రానే రాదు. ఈ ఆవేశంలో నా బిడ్డ ఏ అఘాయిత్యం చేసుకుంటుందో.
ఏమీ చేసుకోదు. చావడానికి కూడా ధైర్యం కావాలి.
ఛే, మనకు పిల్లలు పుట్టకపోవడానికి కారణం నీ బుద్ధేనే. నిన్ను నిన్ను నిలువునా చీరేయాలను. ఏం చేయాలి ఇప్పుడు? రాజీకి ఏమని సమాధానం చెప్పుకోవాలి?
ఏమి చెప్పొద్దు, మామూలుగా ఉండు. నాలుగు రోజులు చూసి ఆ తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిద్దాం.
చేసింది తప్పుడు పని, పైగా ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ఇంకో అబద్ధమా? లేదు, ఈ దారుణం రాజీకి తెలియాల్సింది.
ఒరే, రాజుకి తెలిస్తే మమ్మల్ని బతకనివ్వదురా. నా సంగతి సరే, నీ పెళ్ళం గురించైనా ఆలోచించరా.
ఏమైనా సరే రాజీకి విషయం తెలియాల్సిందే, రాజీకి విషయం తెలియాల్సిందే.
అమ్మో, ఇప్పుడేం చేయాలి?
రాజీకి విషయం ఫోన్ చేసి చెప్తే ఈ విషం తాగి నేను చస్తాను.
చే పాపిష్టిదాన.
రాజీకి చెప్తారట, రాజీకి.
Hello, Rajesh speaking.
అమ్మా రాజేశ్వరి, నేను చంద్రశేఖరాన్ని.
నమస్తే సార్.
నమస్తే అమ్మా. రేపు ఫైనల్ హీరింగ్ గుర్తుందిగా?
అంత తేలిగ్గా మర్చిపోతానా సార్?
నాకు తెలుసమ్మా నువ్వు గుర్తు పెట్టుకుంటావని. అయినా ఒకసారి చెప్తే నాకు తృప్తిగా ఉంటుందని.
అలాగే సార్, పదిన్నర కల్లా కోర్టులో ఉంటాను. సార్, సాక్షులు సాక్ష్యాలన్నీ సరిగ్గా ఉన్నాయి కదా?
అన్నీ సరిగానే ఉన్నాయమ్మా. రేపు కోర్టులో కలుద్దాం. ఉంటానమ్మా.
అలాగే సార్, ఉంటాను.
ఆ కవర్ను న్యాయస్థానం ద్వారా రాజేశ్వరికి అందేలా చేస్తున్నాను. ఇట్లు గంగాధరం. ఇందుకు సాక్షులు
మోసం, ఇదంతా మోసం.
ఆ విల్లు అబద్ధం.
వీరరాఘవయ్య, ఉమామహేశ్వరరావు.
మా నాన్న మాకు ఇంత అన్యాయం చేస్తారా?
ఆయన్ని కాదు అనాల్సింది, ఆయన్ని మాయలో పడేసి మొత్తం ఆస్తిని రాబట్టిందే ఈవిడ, ఈవిడ అనాలి.
చివరికి ఇప్పుడు కూడా మా ఆస్తుల్ని మా ఆధీనంలోకి రాకుండా చేస్తున్నావు. అందుకే అందుకే నీకు తగిన శాస్తి జరగాలనే ఇలా చేశాను. The great Rajeshwari దేవి <laughs> ఇలా రోడ్డు మీద పడి పిచ్చిదానిలా ఏడవటం, నా కాళ్ళ మీద పడి బ్రతిలాడటం <laughs> చాలా చాలా బాగుంది. ఇప్పటికైనా నా సత్తా ఏమిటో తెలిసిందా? ఈ కృష్ణకాంత్ సామాన్యుడు కాదు, చేతగాని వాడు అంతకంటే కాదని నీకు అర్థమైందా?
నిన్ను వదలను కృష్ణ, నిన్ను వదిలిపెట్టను.
అమ్మా, అమ్మా, ఏంటమ్మా అలా కూర్చున్నావు?
ఏం లేదు నాన్న.
పోనీ రిలీఫ్గా ఉంటుంది, కాసేపు అలా బయటకు వెళ్ళొద్దామా? పదమ్మా, అలా వెళ్ళొద్దాం.
సందీప్, నాకెక్కడికి రావాలని లేదు.
ఎందుకమ్మా?
ఎందుకంటే కారణం ఏమీ లేదు, ఊరికేనే.
అమ్మా, నీకెందుకు రావాలని లేదో నాకు తెలుసు.
ఏం తెలుసు నీకు?
రేపు కోర్టులో గంగాధరం గారి కేసు ఫైనల్ హియరింగ్ ఉంది కదూ,
అయితే
అందుకే నువ్వు టెన్షన్గా ఉన్నావు. అమ్మా, నిన్నో విషయం అడగనా?
అడుగు.
నువ్వెందుకమ్మా ఆ కేసులో అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు?
ఇందులో నేను కొత్తగా ఇంట్రెస్ట్ చూపించడం ఏముందిరా? గంగాధరం గారి వ్యవహారాలు ఎప్పుడూ నేనే చూసుకునేదాన్ని. ఇప్పుడు కూడా ఆయన విల్లు ప్రకారం జరిపించడం నా బాధ్యత, అదే చేస్తున్నాను.
నీ బాధ్యతే నువ్వు చేస్తున్నట్టయితే ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు అమ్మా? కొన్ని రోజులుగా నీలో ఏదో మార్పు కనబడుతుంది, అదేంటో నాకు చెప్పకూడదా అమ్మా?
సందీప్,
చెప్పమ్మా, ఏంటది? నువ్వేదో మనసులో పెట్టుకుని బాధపడుతున్నావు, ఏంటమ్మా అది?
సందీప్, సమీర్ స
సమీర్, సమీర్ని?